మంగళవారం మాంసాహారాన్ని తింటే ఏమవుతుంది? మంగళవారం మాంసాహారం తీసుకోవడం పాపంగా చాలామంది భావిస్తారు. హిందూ మతం ప్రకారం మంగళవారం హనుమంతుడికి అత్యంత ఇష్టమైన రోజుగా తలచి ఆయనను ఆరాధించే భక్తులు మాంసాహారానికి దూరంగా ఉంటారు. కేవలం మంగళవారమే కాదు, గురువారం, శనివారం కూడా చాలా పవిత్రమైనవి కాబట్టి ఆ రోజుల్లోనూ దూరంగా ఉండాలని అంటారు. శతాబ్దాలుగా ఈ 3 రోజులు ఎంతో పవిత్రమైనగా అనుసరిస్తూ సంప్రదాయాన్ని పాటిస్తున్నారు. వాస్తవానికి హిందువులకు ప్రతిరోజు ఓ దేవుడికి అంకితం చేయబడి ఉంటుంది. అది కులదేవత లేదా తల్లిదండ్రులు లేదా కుటుంబం ఆరాధించే దేవతలను బట్టి ఆ రోజు ఉపవాసం, మాంసాహారం దూరంగా ఉండటం లాంటి నియమాలు పాటిస్తూ వస్తున్నారు. ఆదివారం సూర్యభగవానుడు, రాముడు, సోమవారం శివుడు, వినాయకుడు, మంగళవారం హనుమ, దుర్గా, కాళీ, కార్తికేయ, అంగారకుడు, బుధవారం బుధుడు, విఠల్, అండాల్, అనంత పద్మనాభుడు, అయ్యప్ప స్వామి, గురువారం గురు, శ్రీ మహావిష్ణువు, సాయిబాబా, శుక్రవారం మహాలక్ష్మి, పార్వతి, శుక్రుడు, సుదర్శన లేదా యోగ నరసింహ, సంతోషిమాత, అన్నపూర్ణేశ్వరి, దుర్గా, శనివారం వెంకటేశ్వర స్వామి, శనీశ్వరుడు, హనుమంతుడు. ఇలా పురాతన కాలంలో భారతీయులు, ముఖ్యంగా హిందువులు తమ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఆయా రోజుల్లో ఉపవాసం చేసేవారు. ప్రస్తుతం కాలంతో పాటు అలవాట్లు కూడా మారాయి. నేటి తరంలో శివుడు, హనుమంతుడు, శని, దుర్గాదేవిని పూజించే భక్తుల సంఖ్య పెరిగింది. అందుకే ఈ రోజుల్లో మాంసాహారానికి దూరంగా ఉంటున్నారు. కొన్ని సిద్ధాంతాల ప్రకారం శాకాహారాన్ని ఎంపిక చేసుకున్న భారతీయ బ్రాహ్మణులు సాధారణ వర్గాల వారు కూడా దీన్ని అనుసరించాలని భావించారు. కానీ వారి అభిప్రాయాలను ప్రజానీకం తిరస్కరించారు. దీంతో సామాన్య జనపదాలను వారి వైపునకు తీసుకురావడానికి బ్రాహ్మణులు ఈ దేవుడి కథలను చిత్రీకరించారు. దీంతో సాధారణ జనం వారు పూజించే దేవుళ్ళను ఎన్నుకున్నారు. కొందరు హనుమంతుడిని ఎన్నుకొని మంగళవారం మాంసాహారం దూరంగా ఉన్నారు. ఇంకొందరు శివుడిని ఆరాధిస్తూ సోమవార వ్రతాలను ఆచరిస్తున్నారు. కొందరి అభిప్రాయం ప్రకారం తమను తాము నియంత్రించుకొని మాంసాహారం దూరంగా ఉండటానికే ఇలాంటి కట్టుబాట్లు అనుసరిస్తున్నారు. అందుకే ప్రత్యేకంగా కొన్ని రోజులు నిర్ణయించుకొని మాంసాహారం దూరంగా ఉంటున్నారు. మరో సిద్ధాంతం ప్రకారం వివిధ రకాల దైవాలను అనుసరించే భక్తులు తమ దేవుడు గొప్పవాడు అని చెప్పడానికి అనుకూలమైన రోజుల్లో పూజించాలని ప్రకటిస్తున్నారు. శాకాహారం గురించి భారతీయ సమాజం ఆలోచించినప్పుడు ఈ రోజుల్లో మాంసాలకు దూరంగా ఉండాలని భావించారు. అంతేగాని మానేయాలని, మంగళవారం, గురువారం, శనివారం మానేయాలని ఆచారాలంటూ ఏమీ లేవు. అది మన ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.